Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనము చూసుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరము పొందును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. అయితే ఇక్కడ సామెతల గ్రంథాన్ని మనం గ్రహించినట్టయితే, ఎంతో జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను గారు దేవుని జ్ఞానాన్ని పొందుకొని సమస్తాన్ని అనుభవించి అతడు చివరిగా ఈ మాట రాసి ఉంటున్నారు. ఏమని అంటే, ఇక్కడ అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును, కనికరించబడతాడు అని ఇక్కడ సొలొమోను గారు చక్కగా నీ కొరకు నా కొరకు ఈ యొక్క వాక్య లేఖనాన్ని ముందుగానే పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారాన లేక తన జీవితంలో జరిగిన ఆ యొక్క కార్యములను బట్టి రాసినారో తెలీదు, కానీ దేవుడు మన కొరకు ఈ నేటి దినాల్లో ఈ యొక్క వాక్యము ప్రతి వారికి ఎంతగానో అవసరతగా ఉన్నది. ఏమని అంటే, అతిక్రమము అంటే నువ్వు ఏదైతే పాపము, ఏదైతే దోషములు, లేకైతే ఏదైతే నిందలు, అవమానాలు, ఏదైతే హత్యలు నువ్వు చేసినట్టుగా ఉంటే వాటిని ఏం చేయాలంటే దాచిపెట్టుకున్నప్పుడు, నీ యొక్క హృదయంలో నువ్వు పెట్టుకొని అలాగే ఉండినప్పుడు నువ్వు ఏ రోజు వర్ధిల్లవు అని దేవుడు లేక సొలొమోను గారు తన జ్ఞానము చేత చెప్తూ వచ్చినాడు. ఆ విధముగా వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరము పొందును అని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. ఎగ్జాంపుల్, మనం ఒక విషయాన్ని చూసినట్లయితే, ఈ లోకంలో ఒక దొంగ ఉన్నాడనుకో, దొంగ తను ఒక దొంగతనము చేసి, లేక ఇద్దరు దొంగలు ఉన్నారనుకుందాం. ఇద్దరు దొంగలు ఉన్నప్పుడు ఇద్దరు దొంగతనం చేసి వారు పోలీసులు వారిని పట్టుకోవాలని చూసినప్పుడు ఒక దొంగ పోలీసుకు దొరికి ఇంకొక దొంగ దొరకనప్పుడు, అయితే దొరికిన దొంగకి ఎక్కువ శిక్ష ఉంటుందా లేక దొరకని దొంగకి ఎక్కువ శిక్ష ఉంటుందా అని మనము గమనించినట్లయితే, దొరికిన దొంగకు వారు దొరికాడు కదరా అని కనికరమును చూపించి తనను వదిలేసే ప్రయత్నం చేస్తారు. అదే వాటిని తప్పించుకొని పరుగులు తీస్తున్నవాడు వాడిని మనం గమనించినట్లయితే వాని పైన తెలియని కోపము వస్తూ వారిని ఇంకగా వారిని వెంబడిస్తున్నట్లయితే తెలియని కోపము చేత వాడిని పట్టుకున్న తర్వాత వానికి శిక్ష ఎక్కువగా ఉంటుందని మనము ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదే ఇక్కడ దేవుని విషయంలో చూస్తే కూడా ఆడు చేసిన పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడితే ఆయన కనికరమును చూపించే దేవుడంట, ఆయన కనికరాన్ని చూపిస్తాడంట. కానీ నేటి దినాల్లో ఎలా ఉన్నారు ప్రజలు అంటే, వారు చేసిన పొరపాట్లను వాళ్ళకు వేలెత్తి చూపించినప్పుడు, వారు చేసిన పాపములను లేక వారు చేసిన క్రియలను వాళ్ళకి చెప్పినప్పుడు వారు గర్వంగా ఫీల్ అయ్యి ఏమవుతారంటే, ఆ యొక్క మీరేంటి, మాకు చెప్పవలసిన పరిస్థితి ఏంటి అని వారిని వారు సమర్థించుకుంటారండి. వారి తప్పులను, వారి పొరపాట్లను దేవుని సన్నిధిలో విడిచిపెట్టుకోవాల్సింది పోయి సమర్థించుకొని మనుషులపైన ఈర్ష్య అసూయలు పెంచుకుంటారు. కానీ దేవుని సన్నిధిలో అది నిజమైనటువంటి భక్తి కానే కాదు. కానీ ఆ యొక్క పాపమును నీ ఎదుట వేలెత్తి చూపించినప్పుడు నువ్వు సమర్థించుకోవడం కాదు, కానీ నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఆనాడు దావీదు పాపమును ఆ యొక్క ప్రవక్త గారు, ఇగో ఈ పాపము చేసిన వాడవు నీవే అని గద్దించి చెప్పినప్పుడు దావీదు గారు నువ్వేంటి నాకు చెప్పాల్సిందే అనలేదు. కానీ ఇగో దేవుని సన్నిధిలో నేను చేశాను అని తను పశ్చాత్తాపము చేత తన పాపాన్నంతయు విడిచిపెట్టినప్పుడు ఒకానొక రోజు దేవుడు తనను ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారికి తండ్రిగా ఈ లోకానికే దావీదు కుమారుడిగా ఈ లోకానికి పరిచయం చేశాడు. కాబట్టి అంత ధన్యత, ఒక పాపాన్ని ఒప్పుకోవడంలో వచ్చే ధన్యత ఆషామాషి ధన్యత కాదండి, అద్భుతమైనటువంటి కృపను పొందుకుంటావు. అదే ఆ యొక్క పాపాన్ని నువ్వు ఎప్పుడైతే కప్పిపుచ్చుకొని దాన్ని దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని అది ఉంటావో అది ఒకరోజు విషముగా మారి అది నిన్ను కాటి వేస్తుంది. పాపము వలన వచ్చు జీతము మరణము. నువ్వు మరణానికి అప్పగించబడక ముందే నీ యొక్క పాపపు జీవితాన్ని, నీ రహస్య కార్యములను నువ్వు ఎప్పుడైతే విడిచి వెళుతావో దేవుడు నీ పైన కనికరమును చూపిస్తాడు. ఇక్కడ నిత్యము దేవుని యందు భయము కలిగి జీవించాలంట. భయము కలిగి జీవించడమే కాదు, కానీ ప్రవర్తించాలి. దేవుని సన్నిధిలో నిజముగా భయము ఒకటి ఉంటే సరిపోదండి, ప్రవర్తన ఉండాలి. నీ ప్రవర్తన చూసినప్పుడు వీరు నిజమైనటువంటి భక్తులని అనేకులకు తెలియపరచాలి. ఇగో వీళ్ళు నిజమైనటువంటి దేవుని బిడ్డలు, వీరి ప్రవర్తన అంతయు దేవునికి మహిమకరంగా ఉంటుంది అని నీ ప్రవర్తనను, నీ మాట తీరును, నీ ఆలోచన విధానమును చూసి వారు నీ కొరకు సాక్ష్యము చెప్పే విధముగా ఉండాలి.
నిజముగా నీకు నీవే నేను భక్తి పరురాలను, నేను భక్తి పరుణ్ణి అనుకోవడం కాదు, కానీ నీ ప్రవర్తనను చూసి నీ కొరకు సాక్ష్యము చెప్పే విధముగా ప్రతి వారు ఉండాలి. అదే నిజమైనటువంటి భక్తి. ఇక్కడ నిత్యము దేవుని సన్నిధిలో భయము ఉండడం కాదు, కానీ భయము అప్పటి పూర్తికి మనుషులను చూసి కనపరిచేవారు చాలా ఉంటారు, కానీ నీ ప్రవర్తనను బట్టి దేవుడు నిన్ను ధన్యుడు, ధన్యురాలు అని పిలవాలి అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి అట్టి వారు హృదయములో కాఠిన్యమును ఉంచుకొని కీడులో పడతారంట కదా. కాబట్టి అట్టి జీవిత విధానము నీలో నాలో ఉండకుండానట్లు చక్కగా సొలొమోను గారు జ్ఞానాన్ని సంపాదించుకొని అద్భుతమైనటువంటి రీతిలో ఈ యొక్క వాక్యము నీ కొరకు నా కొరకు సిద్ధపరిచినారు. కనుక ఈ యొక్క వాక్యాన్ని మన యొక్క జీవితాలకు అన్వయించుకొని వాక్యానుసారముగా ఎప్పుడైతే నడుస్తామో ఆ యొక్క జీవితంలో మనం ఫలాన్ని చూస్తాం. ఆ ఫలము ఒకరోజు విస్తరింపి అనేకులకు మాదిరికరమైనటువంటి వారి వలె, లేక అనేకులకు నీడనిచ్చే చెట్టు వలె నిన్ను తయారు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. కనుక ప్రార్థన చేద్దాం ఈ సమయమందు. స్తోత్రములు నాయన, వందనాలు. నిజముగా అతిక్రమములు చేయువాడు అయా వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అంటున్నావు. పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధిలో భయము ఒకటి ఉండడమే కాదు, కానీ ప్రవర్తనను బట్టి నువ్వు ఆశీర్వదించే దేవుడవని నీ వాక్యము తెలియచేస్తా ఉందయ్యా. దేవా, మా ప్రవర్తన అంతటిని నీకు అధికారానికి ఒప్పుకొని ప్రభువ, అనేకులకు మాదిరికరముగా దేవా ఉండడానికి నీ కృపను, నీ కనికరమును, నీ ఔన్నత్యమును, నీ ప్రేమను నాలో మాలో ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise Lord అందరికీ.